నమస్తే, welcome to Y R T V. నేను మీ జర్నలిస్ట్ ఉదయ్ కిరణ్. telangana రాష్ట్రంలో ప్రభుత్వం కొత్తగా ఏర్పాటైన తర్వాత మరో నిరుద్యోగి ఆత్మహత్య కలకలం రేపుతా ఉంది. దీని గురించి నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఉద్యమమే చేసినటువంటి ou mahipal yadav మనతో పాటు ఉన్నారు. ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, అసలు telangana government ఏర్పై ఏర్పాటై పదిహేను రోజులు కూడా కాలేదు, అప్పుడే మరో నిరుద్యోగ ఆత్మహత్య కలకలం రేపుతా ఉంది. దీన్ని ఎలా చూడొచ్చు? ఒక నిరుద్యోగ జేఏసీ నడిపించినటువంటి వ్యక్తిగా ఎలా ఎలా చూడొచ్చు అన్న దీన్ని?
అదే చాలా బాధాకరం అన్న. అబ్బాయి కూడా సూసైడ్ లెటర్ చదివిన దాంట్లో వినయ్ అని ఉంది, వేటు న్యూస్లో కానీ పేపర్లో కానీ విజయ్ అని ఉంది. సరే, మహబూబాద్ ఆయనది గార్నా గార్నా అది మండల్ మండల్ గార్ల గార్ల మండలము, అది ఎర్రమట్టి తండ అనుకుంటా. సరే, ఏది ఏమన్నప్పటికీ కూడా అది చాలా బాధాకరం. నేను ఒకటే చెప్తున్నా, ఈ ఇరవై ఏళ్ళ వయసులో ఈ టీనేజ్ దాటినాక ఒక ఇరవై ఐదు ముప్పై దాకా, ఎస్పెషల్గా ఇరవై ఐదు లోపు ఏదున్నా మనం కంట్రోల్ చేసుకోలేం. బాధ వచ్చినా, కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, సంతోషం వచ్చినా హార్మోన్ ఇన్బ్యాలెన్స్ కూడా ఎక్కువ ఉంటుంది. అతని సూసైడ్ లెటర్ కూడా నేను చదివిన. గత ప్రభుత్వము అనేక నోటిఫికేషన్లు వేసి అవి నీటి మూటలు అయినాయి. వేసినట్టు వేస్తారు, వాయిదేస్తారు, వేసినట్టు వేస్తారు, వాయిదేస్తారు. దీనివల్ల మేము ట్యూషన్ ఫీజులు, ఎగ్జామ్ ఫీజులు, కోచింగ్ ఫీజులు, హాస్టల్ ఫీజులు ఇవన్నీ కట్టుకోలేక కొంత అప్పైనట్టుంది. మరి ఆ బాధలో మరి ఏం జరిగిందో కానీ ఆ సూసైడ్ లెటర్లో అట్లా తెలుస్తుంది. కానీ నేను ఒక్కటే చెప్తున్నా, నిరుద్యోగులారా, నా తమ్ముళ్లకు చెల్లెళ్ళకు వంద కోట్ల కన్నా వంద కిలోల బంగారం కన్నా మీ అమ్మా నాన్నకు మీ ప్రాణము మోస్ట్ విలువైనది. వంద కోట్లు ఇస్తాం మీ కొడుకుని ఇస్తావా అంటే ఏ తల్లి తండ్రి ఇస్తా అని చెప్పరు. లేదు, మాకు వంద కోట్లే వద్దు, మా కొడుకే ముఖ్యమంటారు. ఈ విషయం తెలుసుకోవాలా కొడుకు కానీ కూతుర్లు కానీ. దయచేసి బతుకుంటే బలిశాకన్నా తినొచ్చు. ఇప్పుడు మనం ఇది నిరుద్యోగుల ప్రభుత్వం వచ్చింది కాబట్టి మనకు అపాయింట్మెంట్స్ దొరుకుతాయి. ఒక పది నుంచి ఇరవై వేల మధ్యలో టీచర్ జాబులు పడతాయి, పోలీస్ జాబులు పడతాయి. గ్రూప్స్ గ్రూప్ వన్ కూడా ప్రక్షాళన జరిగింది. జనార్దన్ రెడ్డి రాజీనామా చేసిండు టీఎస్పీఎస్సీ చైర్మన్, మిగతా సభ్యులు కూడా రాజీనామా చేసిర్రు. కొత్త చైర్మన్ వస్తాడు, కొత్త సభ్యులు వస్తారు. దీంట్లో అమ్ముకోవడాలు అట్లాంటివి ఏమి ఉండవు. ఏదైనా కష్టం వస్తే మేమున్నాము. దయచేసి మీకు ఏదైనా కష్టం ఉంటే మాకు చెప్పండి. ఏదో ఒక రకంగా మీకు ఉపాధి కల్పించేటట్టు ఏమన్నా చెప్పడమా, లేదంటే ఏదైనా స్కిల్ నేర్చుకోవడానికి సంబంధించిన అవకాశం కల్పించడమా చేద్దాం. కనీసం ఒక ప్రతి వ్యక్తి ఒక యాభై ఏళ్ళన్నా బతకాలి. యాభై ఏళ్ళ తర్వాత ఉంటే ఉంటారు, పోతే పోతారు, తర్వాత విషయం. కానీ యాభై ఏళ్ళ లోపు మీరు ఎందుకు చచ్చిపోవాలి? ఎందుకంటున్నంటే ఒక వంద సంవత్సరాలు ఉన్నాయనుకో ఉదయ్, వంద సంవత్సరాలు ఉన్న వ్యక్తికి కలెక్టర్ జాబ్ ఇస్తే దానికి ఏమైనా విలువ ఉంటుందా?
ఉండదు.
ఉండదు. ఎందుకు ఉండదు అంటే వయసు మోస్ట్ ఇంపార్టెంట్. అక్కడ కలెక్టర్ జాబ్ కాదు. నన్ను అడిగితే నీ కలెక్టర్ జాబ్ కావన్నా వయస్సు కావన్నా అంటే అంటే వందే వంద సంవత్సరాల తర్వాత కలెక్టర్ జాబ్ వచ్చినా, డెబ్బైకి వచ్చినా, ఎనభైకి వచ్చినా, ఈవెన్ అరవైకి వచ్చినా ఆ జాబ్ వద్దు, మాకు యవ్వనం ఉంటే మంచిది, వయస్సు ఉంటే మంచిది అని కోరుకుంటారు ఎవరైనా. అట్లాంటి యవ్వనాన్ని కలెక్టర్ జాబ్ కంటే విలువైంది యవ్వనం, వంద కోట్ల కన్నా, వజ్రాల కన్నా, వంద కిలోల బంగారం కంటే విలువైంది యవ్వనం. కాబట్టి దాన్ని బలవంతంగా చంపే హక్కు మీకు లేదు. ఎందుకంటే మీ ప్రాణం మీది కాదు, మీ అమ్మా నాన్న ఇలా ప్రాణం అది. మీరు తయారు చేసుకున్న వాళ్ళు మీరు కారు. వాళ్ళు మిమ్మల్ని కని పెంచితే తొమ్మిది నెలలు మీ అమ్మ నిన్ను కడుపులో పెంచి ఒక పూట తిని తినక మీ నాన్న నీకు డబ్బులు తీసుకొచ్చి ఇచ్చి నేను ఇరవై ఏళ్ళు ఇరవై మూడు ఏళ్ళలోని చేస్తే ఇట్లా చచ్చిపోవడం అనేది దారుణం, పాపం. ఆ తల్లిదండ్రులకు గర్భ తల్లికి గర్భశోకం, తండ్రికి ఏమో కడుపు శోకం. ఇది చాలా అన్యాయం, ఇట్లాంటివి జరగకూడదు. ఏదున్నా మనం మాట్లాడదాం, కొట్లాడదాం, పోరాడదాం. ఇంకా ఏది చేత ఏది రాకపోతే ఇంకేదన్నా చేద్దాం అంటే ఆలోచన చేద్దాం. కానీ మీ అంతటా మీరు ఎవరు చావద్దు. జీవితం చాలా విలువైంది. మీరు యువత ఎస్పెషల్గా చూడాల్సింది చాలా ఉంది, మీరు బతికింది చాలా తక్కువ, చూడాల్సింది చాలా ఉంది. మీరు తిరుపతి వెళ్ళాలి, వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాలి, శ్రీశైలం మల్లన్న దగ్గరని విజిట్ చేయాలి, జమ్మూ కాశ్మీర్ వెళ్ళాలి, కేరళ వెళ్ళాలి, గోవా వెళ్ళాలి, వైజాగ్ వెళ్ళాలి, లక్నవరం వెళ్ళాలి, హైదరాబాద్ రావాలి, రామోజీ ఫిలిం సిటీ చూడాలి, బిర్లా మందిర్ చూడాలి. ఇట్లా అనేక మీ జీవితం చాలా ఉంది చూసేది. విదేశాలకు వెళ్ళాలి, ఇక్కడ జాబ్ రాకపోయినా యూరప్కి వెళ్ళొచ్చు, ఇంకెక్కడన్నా జాబ్ చేసుకోవచ్చు. కానీ దయచేసి బలవంతంగా చావకండి, మీ తల్లిదండ్రులకు గర్భశోకం తీసుకురాకండి అని చెప్పేసి తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీగా నేను తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ పెట్టిందే నిరుద్యోగులను రక్షించుకోవడం కోసం, వాళ్ళ ప్రాణాలు రక్షించుకోవడమే. జాబ్ అనేది లైఫ్ కాదు, లైఫ్లో జాబ్ అనేది ఒక పార్ట్ మాత్రమే. ఏదైనా మనం ఆనందంగా ఉండడం కోసమే ఏదన్నా ఒకటి చేసుకుందాం. కానీ మీరు దయచేసి చావకండి. ఇరవై మూడేళ్ళు చదివి ఆత్మహత్య చేసుకోవడానికా మీరు చచ్చిపోయేది? ఇది చాలా తప్పు, చాలా బాధాకరం. దయచేసి ఎవ్వరు కూడా భవిష్యత్తులో అట్లా చేయకండి. మేము అన్నలుగా ఉన్నాం, మీకు ఏది కావాలంటే అది చేద్దాం, కొట్లాడదాం, దయచేసి చావకండి అని నేను నిరుద్యోగులకు విజ్ఞప్తి చేస్తాను.
అన్న, తొమ్మిదిన్నర సంవత్సరాల కాలం కనిపించినటువంటి టీఆర్ఎస్ విభాగ భాగం బీఆర్ ఇప్పుడు భారత రాష్ట్ర సమితికి సంబంధించిన విద్యార్థి విభాగం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంపై హెచ్చరిస్తూ ఉంది. అంటే నిరుద్యోగ మీరు రాక పదిహేను రోజులు అయ్యింది, అప్పుడే నిరుద్యోగులు మృతి చెందుతారు ఏంది అని చెప్పి వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. అసలు ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం కానీ ఏం చెప్పదలుచుకున్నారు?
అదే కొంతమంది సిగ్గుండాలి. ఆయన సూసైడ్ లెటర్లో రాసిందే అది. గత ప్రభుత్వము చేసిన తప్పిదాల వల్ల, వాళ్ళు చేసిన కథల వల్ల మేము ఫీజులు కట్టలేక డబ్బులు కష్టాలైనా అని చెప్పింది. అతను రాసింది కూడా ఈ ప్రభుత్వం వల్ల చనిపోయినానని చెప్పలే, రాసిన అతను కూడా గత ప్రభుత్వమే చెప్పిండు. అట్లాంటి ఆత్మహత్యలు జరగకుండా ఆపాల్సిన వీళ్ళు ప్రతి ఆత్మహత్యకి బీఆర్ఎస్ వాళ్ళే కారణం అండి. ఇలా ఎంతోమంది నిరాశ నిస్పృహలు ఉన్నారు. ఒక్కొక్క నిరుద్యోగికి లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు అప్పు అయిన వాళ్ళు ఉన్నారు. కొందరు జాబులు బంద్ చేసి ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు. ఈ వాయిదాలు రద్దులు కావడం వల్ల వాళ్ళు తీవ్ర నిరాశలో ఉన్నారు. వీటన్నిటికి కారణం వాళ్ళే.
వీటన్నిటి కారణం వీళ్ళే కాబట్టి ఇంకా ఇన్ని రోజులు ఎక్కడ పోయారని కూడా మేము అడుగుతున్నాం. మీకు అసలు ఎటువంటి నైతిక హక్కు కూడా లేదు.
అంటే mahipal yadav మరోసారి అంటే congress ప్రభుత్వం కూడా నిరుద్యోగులను పెడచెవిన పెడితే mahipal yadav ఉద్యమిస్తాడా?
ఇప్పుడు ఆల్రెడీ మేము వా యుద్ధం అని చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు జీవో ఫార్టీ సిక్స్ వాళ్ళ కోసం యుద్ధం అని చేస్తూనే ఉన్నాం. వాళ్ళకి న్యాయం చేయమని అడుగుతున్నాం, మెరిట్ స్టూడెంట్లకు న్యాయం చేయమని అడుగుతున్నాం. నెక్స్ట్ రోజు నుంచే మేము చేస్తున్నాం కదా, ఎవరో మాకు చెప్పాల్సిన అవసరం లేదు. telangana నిరుద్యోగ రక్షణ ఉంది, రక్షణ చేసి ఉంది. నిరుద్యోగులను రక్షించుకోవడం కోసమే జీవో ఫార్టీ సిక్స్ వాళ్ళ కోసం గాంధీ భవన్ కాడ వెళ్ళి ఐదు రూపాయల భోజనం చేస్తున్నాం, వాళ్ళని కవర్ చేసినాం, ఓయూలో కవర్ చేసినాం, ఆ విక్టోరియా గ్రౌండ్లోకి వెళ్ళి కవర్ చేసినాం. రేపు భవిష్యత్తులో కూడా అంతటి వెళ్తాం. మినీ డిఎస్సి కాదు మెగా డిఎస్సి కావాలని చిక్కడపల్లి లైబ్రరీలో కూడా మనం బలంగా కోదండరామ్ సార్ కానీ ఇంకా మిగతా మురళీ సార్ ఉన్నప్పుడు కూడా మనం మాట్లాడినాం, ఇంకా మాట్లాడుతుంటాం. గ్రూప్స్ కూడా గ్రూప్ వన్ గ్రూప్ టూ కూడా ఎట్టి పరిస్థితుల్లో అమ్ముకోవడానికి వీల్లేదు, నిజాయితీగా పారదర్శకంగా జరగాలి. ఎన్నైతే ఖాళీలు ఉన్నాయో అవన్నీ భర్తీ చేయాలని అడుగుతూనే ఉంటాం.
అంటే ఫైనల్గా మీ పిఎంఆర్ టీవీ నుంచి కానీ mahipal yadav గొంతు నుండి కానీ ఫైనల్గా నిరుద్యోగులకు ఏం చెప్పదలుచుకున్నారు?
అదే నిరుద్యోగులు అనేవాళ్ళు ఎప్పటి పరిస్థితులలో సూసైడ్ చేసుకోవద్దండి, ఇది నంబర్ వన్. ఏదున్నా మీరు కష్టపడండి, మీ గోల్ లక్ష్యం దిశగా ట్రై చేయండి. వస్తేనేమో వచ్చింది, రాకపోతే ఇంకా భవిష్యత్తులో అనేక అవకాశాలు ఉన్నాయి. సీనియర్ ఎన్టీఆర్ ప్రభుత్వ ఉద్యోగం వచ్చినాక రాజీనామా చేసి పెద్ద సినిమా హీరో అయ్యి మళ్ళీ ముఖ్యమంత్రి అయిండు. రజనీకాంత్ కండక్టరు సూపర్ స్టార్ అయిండు. సచిన్ టెండూల్కర్ పెద్ద క్రికెటర్ అయిండు. ఇట్లా అనేక మంది జీవితంలో సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినప్పటికి కూడా, ఫెయిల్ అయిండో పాస్ అయిండో కానీ ఆయన ఇప్పుడు పవర్ స్టార్ అయిండు. అంటే చదువు ఒక్కటే జీవితం కాదు, మన జీవితంలో చదువు భాగం మాత్రమే, జాబ్ ఒక్కటే లైఫ్ కాదు. లైఫ్లో జాబ్ అనేది జస్ట్ పార్టే. వస్తే వచ్చింది, సీరియస్గా ట్రై చేయండి. రాకపోతే కనుక మనం ఇంకేదైనా అవకాశాలు ఉంటాయి, చాలా అవకాశాలు ఉంటాయి. మీలో మీకు చిన్నప్పటి నుంచి ఏది ఇష్టం అది చేయొచ్చు. కొందరు డ్యాన్సర్ కావచ్చు, కొందరు సింగర్ కావచ్చు, కొందరు రైటర్ కావచ్చు, కొందరు జర్నలిస్ట్ కావచ్చు, కొందరు ఉద్యమకారులు కావచ్చు, సామాజికవేత్తలు కావచ్చు, పొలిటికల్ లీడర్ కావచ్చు, ఏదైనా బిజినెస్ చేసుకోవచ్చు, ఫారెన్ వెళ్ళొచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. కానీ మీరు ఎట్టి పరిస్థితులలో నిరాశ నిస్పృహలకు పోవద్దు, జీవితం ధైర్యంతో ఉండాలి. ఒక్కొక్క నిరుద్యోగి రేపు దేశభక్తుడిగా మారాలి. ఈ నియంతను ఎట్లయితే గద్దె దించిరో నిరుద్యోగులు, అట్లా భారతదేశం అంతా కూడా మనం సంస్కరించుకోవాల్సిన అవసరం ఉంది. నిరుద్యోగులు దేశభక్తులుగా మారాలని కోరుకుంటున్నాను.
అన్న, తొమ్మిదిన్నర సంవత్సరాల ధర్నా చౌక్ మీద ఒక నిషేధం ఉండే, ఇప్పుడు నిన్న అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెచ్చి, కానీ కేటీఆర్ ఏమంటే ఇప్పటివరకు మేము ధర్నా చౌక్ మీద నిషేధం పెట్టలేదు, ఆంక్షలు పెట్టలేదు, ఎందుకు ఈరోజు కొత్తగా ఎత్తేయడానికి కార్యక్రమం పెట్టుకున్నారు, వీళ్ళు ఏదో మమ్మల్ని బురదలానికి అంటున్నారు. దీని మీద తొమ్మిదిన్నర సంవత్సరాలు మీరు యాంటీ గవర్నమెంట్గా ఉన్నారు కదా, చెప్పండి దీని గురించి అసలు ఏంటి ధర్నా చౌక్?
మనకేమైనా సిగ్గుందా? ఇప్పుడు నువ్వు నీ నీ డబ్బా నువ్వు కొట్టుకుంటావు కదా, పబ్లిక్లోకి అడిగితే తెలుస్తుంది. ధర్నా చౌక్ నువ్వు ఎత్తేసిందే వాళ్ళు, అక్కడ ధర్నాలు చేసుకొని వెళ్ళి పోలీసులే ప్లాకార్డులు పట్టుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు. తర్వాత అక్కడ ధర్నా చేసే వాళ్ళు నిలగొట్టిరు, మాకు స్థానికులకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి కొంతమంది పోలీసులతో కూడా వాళ్ళు చేపించినారు, ఇక్కడ ధర్నాలు చేయొద్దు అది ఇది అని చెప్పేసి. లాస్ట్ కొన్ని సంవత్సరాల తర్వాత హైకోర్టు చెప్పి ధర్నా చేసుకోవచ్చు అంటే మళ్ళీ వీళ్ళే ధర్నా చేసారు బీజేపీ ప్రభుత్వం మీద.
అదంతా పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగి నేను ఎవరికి కనబడతలేదు అనుకుంటారట. వీళ్ళు అన్నీ చేసినారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి ధర్నా చేసుకోవచ్చు అనడాన్ని స్వాగతిస్తున్నాం. ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాల్సిందే ధర్నా చౌకు. ఎవరికి కష్టం వచ్చినా చెప్పుకోవడానికి ధర్నా చౌక్ ఉండాల్సిందే.
రైట్. ఇది నిరుద్యోగులు ఎవరైనా కానీ దయచేసి మరణించకండి. ఎందుకంటే నిరుద్యోగ జేఏసీ రక్షణగా మేము మేము ఫామ్ చేశాము. దాదాపు నిరుద్యోగులే కా కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దెదించినటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ కొత్త ప్రభుత్వం వచ్చింది. మరి కొన్ని రోజుల టీఎస్పీఎస్సీ ప్రక్షాళన జరుగుతూ ఉంది. అక్కడ చైర్మన్ జనార్దన్ రెడ్డి ఎవరైతే పేపర్ లీకేజ్లకు పాల్పడ్డాడో ఆయన కూడా ఆయన రాజీనామా చేయడం జరిగింది. ఆ సభ్యులు రాజీనామా, కొత్త వాళ్ళు వస్తూ ఉన్నారు. నిరుద్యోగులు ఆ నోటిఫికేషన్ రాగానే తమకు సంబంధించినటువంటి ప్రయత్నం అయితే చేయండి. లేకపోతే mahipal yadav గారు చెప్పినట్టు విధంగా ఎన్నో ఎంతోమంది ఆదర్శప్రాయంగా ఉన్నారు. వాళ్ళందరిలాగా మనం ఒక చదువే కాదు, చదువు అనేది ఒక భాగం మాత్రమే అని కూడా mahipal yadav మనతో షేర్ చేసుకున్నటువంటి విషయం. కెమెరామెన్ శ్రీనివాస్తో ఉదయ్ కిరణ్.